హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Andhra Pradesh డిప్యూటీ సీఎం pawankalyan గారు ఈరోజు కాకినాడ పోర్ట్ను సందర్శించి అక్కడ జరుగుతున్నటువంటి రైస్ స్మగ్లింగ్ యొక్క షిప్ని you know చూసి అందులో you know దాన్ని ఆపే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ ఆయన ప్రధానంగా కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేశారు. అండ్ ఎలక్షన్ ముందు నుంచి కూడా అక్కడ జరుగుతున్నటువంటి రైస్ స్మగ్లింగ్లో కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ గారి హస్తం ఉంది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదనేసి ఆయన ఎన్నికలకు ముందే ఒక you know Kakinada పోర్ట్లో జరుగుతున్నటువంటి రైస్ స్మగ్లింగ్ యాక్టివిటీ గురించి ఒక పెద్ద వార్నింగ్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశాడు. ఈరోజు pawankalyan గారు మాట్లాడుతూ ఆయన నోట్ల నుంచి ఆయనే చెప్పింది, దగ్గర దగ్గరగా ఈ రైస్ స్మగ్లింగ్ ఏదైతే ఉందో ఇది డీప్ ఇంట్రికేటెడ్ నెట్వర్క్ ఒకటి ఉంది. ఇందులో పదహారు కంపెనీలు ఉన్నాయి. పదహారు కంపెనీలు కలిసి చేస్తున్న యాక్టివిటీ ఇది. దగ్గర దగ్గరగా రోజుకి వెయ్యి లారీలు దగ్గర దగ్గరగా కాకినాడ పోర్టుకు వచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో అక్కడ పదహారు మంది సెక్యూరిటీ పర్సనల్స్ ఉన్నారని చెప్ప చెప్పారు. ఇక్కడ ఈ పదహారు కంపెనీలు ఉన్న వాటిల్లో ఈయన ప్రధానంగా ఎన్నికలకు ముందు నుంచి అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ గారి ఆధీనంలో జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం చేసి ద్వారంపూడి చంద్రశేఖర్ గారి యొక్క ఇమేజ్ని మెలైన్ చేసే ప్రయత్నం pawankalyan గారు చేశారు. ఈరోజు pawankalyan గారు చెప్పింది ఏంటంటే అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు అక్రమ రవాణా ఎవరు చేస్తున్నట్టు పట్టుకోవాలి కదా. ఆ ప్రయత్నంలో భాగంగా pawankalyan గారు చెప్పింది ఏంటంటే అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ గారి బ్రదర్కి సంబంధించిన ఒక కంపెనీ ఉంది. The company name is Manasa ఏదో. ఆ మానస కంపెనీ ఒకటి మాత్రమే ఉంది, మిగిలిన పదహారు కంపెనీలు వేరే వాళ్ళే ఉన్నాయి. సో వీళ్ళందరూ ఒక పదహారు మంది కంపెనీలో ద్వారంపూడి చంద్రశేఖర్ గారిది తమ్ముడికి సంబంధించింది ఒక కంపెనీ ఉంది. ఇదేదో ఎన్నికలకు ముందు మొత్తం ద్వారంపూడి చంద్రశేఖర్ గారు వైసీపీ వాళ్ళు ఆర్గనైజ్డ్గా you know rice smuggling చేస్తున్నట్టు చెప్పే ప్రయత్నం చే చేశాడు pawankalyan గారు ఇంతకుముందు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం దిగిపోయి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అవుతున్నా ఇప్పటికీ యథేచ్ఛగా కాకినాడ పోర్ట్ నుంచి రైస్ను ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? సివిల్ సప్లై డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వచ్చేసి pawankalyan గారి పార్టీకి సంబంధించిన మనోహర్ గారి చేతిలో ఉంది. తర్వాత రవాణా శాఖ ఏం చేస్తుంది? ట్రాన్స్పోర్ట్ ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్ర నలుమూలల నుంచి అక్రమంగా ఈ పీడిఎస్ రైట్ రైస్ ట్రాన్స్పోర్ట్ అయ్యి వస్తూ ఉంటే ఆర్టీ ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? హోమ్ మినిస్ట్రీ ఏం చేస్తుంది? లా అండ్ ఆర్డర్ you know ప్రాపర్గా చెక్ చేయకుండా సివిల్ సప్లైస్ ఏం చేస్తూ ఉంది? ఇంత పెద్ద మొత్తంలో రైస్ ఇల్లీగల్ స్మగ్లింగ్ జరుగుతూ ఉందని తెలిస్తే సివిల్ సప్లైస్ యొక్క అఫీషియల్స్ మీద సివిల్ సప్లైస్ మినిస్టర్ నుంచి ఎలాంటి యాక్షన్స్ తీసుకున్నారంటే ఆన్సర్ లేదు. సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్స్ లేవంట. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో సిఐడి ఎంక్వైరీ ఏదో వేస్తామన్నారు ఇల్లీగల్ రైస్ స్మగ్లింగ్ని పట్టుకునే దానికి. ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైనా రైనో దాని మీద యాక్షన్ సి సిఐడి ఎంక్వైరీ చేయలే. తర్వాత pawankalyan గారు మాట్లాడుతూ ఆయన అప్రహెన్షన్స్ని చెప్పే ప్రయత్నం చేశారు. ఈరోజు రైస్ రేపు ఆర్డీఎక్స్ రావచ్చు, తర్వాత వెపన్స్ రావచ్చు, ఇక్కడ నుంచి గంజాయి కూడా యథేచ్ఛగా you know export అవుతూ ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత ఎలక్షన్స్ ముందు vizag పోర్ట్లో పెద్ద మొత్తంలో డ్రగ్స్ పట్టుబడ్డాయని చెప్పారు. pawankalyan గారు మీకు నాలెడ్జ్ ఉండి మాట్లాడుతున్నారో నాలెడ్జ్ లేక మాట్లాడుతున్నారో, Vizag port is a major port which is completely and directly under the government of India ఆధీనంలో నడుస్తున్న పోర్ట్, మేజర్ పోర్ట్స్ అన్నీ. సో మేజర్ పోర్ట్కి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉంది. అప్పుడు వైసీపీ ఉంది, మీరు వైసీపీ ప్రభుత్వం టైంలో డ్రగ్స్ వచ్చాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అసలు పోర్ట్స్ ఎవరి ఆధీనంలో ఉన్నాయి? Ports government of India. Vizag port is a major port and it is under the you know government of India influence. Government of India influence ఆ అండర్లో ఉన్న ఎయిర్పో సీపోర్ట్లో డ్రగ్స్ వచ్చి పట్టుపడితే దాని బాధ్యత ఎవరు వహించాలి? గవర్నమెంట్ ఆఫ్ india వహించాలి కదా. మీరు ప్రతి దానికి వైసీపీ దగ్గరకు తీసుకొచ్చి ప్రయత్నం చేస్తే అలా మీరు వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలల్లో ఎందుకు ఆపలేకపోయారు రైస్ స్మగ్లింగ్ని కాకినాడ నుంచి జరుగుతున్న దానికి? దాని దగ్గర ఆన్సర్ రిపోర్టర్ ఈ క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ లేదు pawankalyan గారి దగ్గర. ఆరు నెలలైంది మీ ప్రభుత్వం, సిఐడి ఎందుకు ఇలా ప్రభుత్వ అధికారులని మీరు డి సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అధికారులని ఇప్పటికే ట్రాన్స్ఫర్ చేయకుండా వాళ్ళని అలా ఎందుకు ఉంచారంటే సమాధానం నాకు తెలిసి ఎవరికి అందాల్సిన ముడుపులు వాళ్ళకి అందుంటాయి. అది tdp అవనివ్వండి, janasena అవనివ్వండి, అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దవాళ్ళకి, రాజకీయ నాయకులకి ఈ పర్టికులర్లీ కాకినాడ రిలేటెడ్ పోర్ట్ నుంచి జరుగుతున్న ఏదైతే రైస్ ఎక్స్పోర్ట్ పెద్ద బిజినెస్ కాబట్టి అది ఎవరికి అందాల్సిన బిజినెస్లు ముడుపులు వాళ్ళకి అందేసి ఉంటాయి. సో గత ప్రభుత్వంలో కూడా అలానే అంది ఉంటాయి. దాన్ని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అంటే కుదరదు కదా. ఇప్పుడు chandrababunaidu గారికి అందిన ఏం చెప్పాలా గత ఆరు నెలలుగా, లేకపోతే సివిల్ సప్లైస్ మినిస్టర్కి అందిన ఏం చెప్పాలా, లేకపోతే రవాణా మంత్రికి అందిన ఏం చెప్పాలా, హోం మంత్రికి అందిన ఏం చెప్పాలా, ఎవరికి అందిన ఏం చెప్తారు మీరు? సో ఇది ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో ఇలాంటి స్మగ్లింగ్ యాక్టివిటీస్ జరుగుతున్నప్పుడు ఎవరెవరికి ఎక్కడ ఎంత ఇవ్వాలో వాళ్ళు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు, జరుగుతూ ఉంటుంది. ఈ డీప్ దీన్ని మీరు ఆరు నెలల నుంచి ఎందుకు పట్టుకోవాలా? ఇది tdp ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఫెయిల్యూరే కదా. ఈ ప్రభుత్వంలో మీరు భాగస్వామి ఉన్నారు, మీరు కూడా ఫెయిల్ అయినట్టే కదా. అండ్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మీ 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 పార్టీకి సంబంధించిన వ్యక్తి దగ్గరే ఉంది కదా. సో మీ ఫెయిల్యూరే కదా ఇది. తర్వాత ఈయన కాకినాడ వెళ్ళారు, మంచిది, కాకినాడ పోర్ట్లో జరుగుతున్నటువంటి అక్రమ దందాన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ అదే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే ఉన్నారు, కుటుంబ సభ్యులు అందరూ ఎమ్మెల్యేలై పెత్తనం చేస్తున్నారు. ఆ ఎమ్మెల్యేని మందలించే పని ఎందుకు చేయడు ఈయన అక్కడికి వెళ్ళి? కొడుకు పోలీస్ డిపార్ట్మెంటు, పోలీస్ ట్రాన్స్ఫర్లు, పోలీస్ స్టేషన్లో you know సెటిల్మెంట్లు అన్నీ కొడుకు చూసుకుంటూ ఉంటాడు. వాళ్ళ you know ఎమ్మెల్యేకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారి అక్కగారు ఎవరో ఉన్నారు, ఆవిడ రిటైర్ గవర్నమెంట్ అధికారి అంట. గవర్నమెంట్ అధికారులతో ఆవిడ ఇండైరెక్ట్గా అఫీషియల్గా మీటింగ్లన్నీ పెట్టుకొని గవర్నమెంట్ అధికారులకి డైరెక్షన్స్ ఆవిడ ఇస్తూ ఉంటారు. అండ్ కాకినాడ ఎమ్మెల్యేకి సంబంధించిన మేనల్లుడు ఉన్నాడు, ఆయన కాకినాడలో జరిగేటువంటి మిగిలిన పనులన్నీ ఆయన చూసుకుంటాడు. కాకినాడ ఎమ్మెల్యే బావగారు ఉన్నారంట. దీని మీద నేను వీడియో ఆల్రెడీ చేశాను.
ఆ కాకినాడ ఎమ్మెల్యేకి సంబంధ రూరల్ ఎమ్మెల్యేకి సంబంధించిన బావగారు వచ్చేసి ఆయనేమో ఈ రియల్ ఎస్టేట్ పనులు, తర్వాత వేరే వ్యాపారాలు అందరి దగ్గర నుంచి లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఆయన చేసుకుంటున్నాడు. ఇలా కుటుంబం నుంచి ఒక ఎమ్మెల్యే ఒక వ్యక్తికి ఎమ్మెల్యేగా ఓటేస్తే ఆయనతో పాటు నలుగురు వివిధ శాఖలు పంచుకుని ఎమ్మెల్యేగిరి చేస్తూ ఉంటే అది మీ దృష్టికి రాలేదు. అది కూడా వార్తా కథనాల్లో వచ్చింది కదా, మీరు దాని మీద యాక్షన్ తీసుకోవాలి కదా. మీరు కాకినాడ వెళ్ళి పోర్టు దగ్గరికి వెళ్ళిన వ్యక్తి అదే కాకినాడ రూరల్ ఎమ్మెల్యేని పిలిచి మందలించవచ్చు కదా, నువ్వు చేస్తుంది ఏంటి, మీ కుటుంబం చేస్తుంది ఏంటి, కుటుంబంలో అందరూ ఎమ్మెల్యేలు అయిపోతే ఎలా అని చెప్పాలి కదా, అది చెప్పరు. మళ్ళీ ఈయన pawankalyan గారు సెలెక్టివ్గా విండిక్టివ్ politics చేస్తున్నారని అయితే క్లియర్గా అర్థమవుతా ఉంది. సగం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మిగిలిన సగం ఇన్ఫర్మేషన్. ఇప్పుడు కాకినాడ పోర్టు గురించి మాట్లాడతారు, vizag పోర్టు గురించి మాట్లాడతారు. Vizag port government of India under అండర్లో ఉందని చెప్పడు ఆయన. Kakinada port private players handle చేస్తున్నారు, అది స్టేట్ గవర్నమెంట్ చేతిలో కూడా లేదని ఆయనే చెప్తున్నారు అక్కడ. అలాంటప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎంతవరకు స్టేట్ గవర్నమెంట్ యొక్క ఇంటర్వెన్షన్ ఉంటుంది అక్కడ? ఇప్పుడు మీ ఆరు నెలలుగా మీరే కంట్రోల్ చేయలేరు, గత ప్రభుత్వం కూడా అంతే ఉండుండొచ్చు. ఆరు నెలలుగా మీరు చేయలేంది, మీరేదో ఉక్కు పాదం మోపుతామన్నారు కదా మీరు, అది you know అపోజిషన్లో ఉన్నప్పుడు పర్టికులర్లీ కాకినాడ పోర్ట్ నుంచి జరుగుతున్న రైస్ వ్యాపారానికి సంబంధించినటువంటి మోపలేదు కదా. మీరు మీరే అంటున్నారు మిమ్మల్ని షిప్లో కలవ చేయలేదు అంటున్నారు. సో ఎవరున్నా అదే పరిస్థితి, ఏ అధికారులు ఉన్నా ఈ కార్టెల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అంత మాత్రాన మీరు ప్రభుత్వాన్ని మొత్తాన్ని you know గత ప్రభుత్వం విషయంలో ఇప్పుడు మీరేం చేయగలుగుతున్నారు? గత ప్రభుత్వం విషయంలో అన్ని నిందలు వేశారు కదా, ఇప్పుడు మీరేం చేస్తున్నారు చెప్పండి? సో డ్రగ్ కార్టెల్స్ విషయంలో ప్రపంచంలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఏం చేయలేని పరిస్థితి. అండ్ మీరు నమ్ముతారో లేదో, india లో పెద్ద మొత్తంలో డ్ర డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఆ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే గుజరాత్లో అదానీ పోయినో హ్యాండిల్ చేస్తున్నటువంటి పోర్ట్ ఒకటి ఉంది, కాండ్లా పోర్ట్. ఆ కాండ్లా పోర్ట్ నుంచి వచ్చిన వస్తున్నాయి. అది డైరెక్ట్గా అదానీ గారికి అట్రిబ్యూట్ చేద్దామా మనం? లేకపోతే గుజరాత్ నుంచి నరేంద్ర మోదీ గారు రాష్ట్రం కాబట్టి నరేంద్ర మోదీ గారికి తెలిసి జరుగుతుందని అంటామా? సో ఈ కార్టెల్ ఎవరెవరు you know ఎవరెవరి లెవెల్లో ఎవరెవరిని మేనేజ్ చేయాలో వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ వాళ్ళు ఇల్లీగల్ బిజినెస్లు చేస్తూ ఉన్నారు. ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఇదేదో andhrapradesh లోనే జరిగినట్టు andhrapradesh లో గత ప్రభుత్వంలో జరిగింది అనుకుందాం కొంతసేపు, జరిగిందో లేదో ఈ రోజు సిఐడి ఎంక్వైరీ లేదు, ఏ యాక్షన్స్ లేవు అక్కడ. కానీ మీరు వచ్చిన ఆరు నెలల్లో ఇది ఎందుకు ఆపలేకపోయారు? యథేచ్ఛగా జరుగుతుంది కదా, మిమ్మల్ని అక్కడ వెళ్ళనివ్వ వెళ్ళనివ్వట్లేదని మీరే అంటున్నారు, మీరు ఆపలేకుండా ఏం చేస్తున్నారు చెప్పండి? సో గుడ్డగాల్తి మీ చేయడం ఆపేసి ఏదన్నా ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా ఉంటే వాటి మీద యాక్షన్ తీసుకొని ఆపే ప్రయత్నం చేయండి. గుడ్డగాల్చి మీద మీదేసుకుంటూ వెళ్తే దానివల్ల ఉపయోగం నిల్ శూన్యం. అండ్ మీరు ఈ ఈ విషయం కోసం కాకినాడ దాకా వెళ్ళిన వ్యక్తి మీరు కాకినాడ రూరల్ విషయంలో ఎందుకు ఆయన ప్రభుత్వ ఉద్యోగి డాక్టర్ని పట్టుకొని బూతులు తిడితే మీరు ఎందుకు మందలించట్లా? మీ ఎమ్మెల్యేని చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారా? ఆ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎమ్మెల్యేగిరి చేస్తున్నారు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో, దాని మీద ఎందుకు మాట్లాడరు? అంటే మీరు కన్వీనియంట్ politics అలా కంఫర్టబుల్గా చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇది కుదరదు. మీరు కాకినాడలో వెళ్ళి ఒక విషయం మీద మాట్లాడినప్పుడు ఇంకో విషయం మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తి చేస్తున్న అరాచకాల గురించి కూడా మాట్లాడాలి. ఆ కుటుంబం యొక్క అరాచకమైన పెత్తనం గురించి కూడా మాట్లాడాలి. ఆ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు అంటే వాళ్ళు ఎమ్మెల్యేలు కాదు కదా. వాళ్ళు చెప్పినట్టు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు వినాలి? దీనికి ఆన్సర్ ఉందా pawankalyan గారు మీ దగ్గర? సో మీరు ఏదన్నా విషయాన్ని టేకప్ చేస్తే కొంచెం ఇంపార్షియల్గా చేయండి, లేకపోతే గమ్మున ఉండటం బెటర్. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే విషయంలో సైలెంట్ అయిపోయి రైస్ విషయంలో పట్టుకోండి, తప్పు, నేను తప్పును సమర్థించట్లే ఇక్కడ. కానీ ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వ పెద్దల అండదండలతోనే ఆ వ్యాపారం నడుస్తుంది అనేది మాత్రం మర్చిపోవద్దు మీరు. అందులో సివిల్ సప్లైస్ ఉండొచ్చు, హోంమంత్రి ఉండొచ్చు, రవాణా శాఖ మంత్రి ఉండొచ్చు, లేకపోతే డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందొచ్చు, లేకపోతే కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల హస్తం ఉండొచ్చు అందులో. నేను లేదు అని చెప్పట్లా, కానీ మీరు రైస్ విషయంతో పాటు మీ ఎమ్మెల్యే యొక్క బిహేవియర్ ఏదైతే ఉందో లోకల్గా కాకినాడ రూరల్ ఎమ్మెల్యేది, దాన్ని కూడా అడ్రస్ చేస్తే బాగుండదు. సో that ప్రజలు ఏమనుకుంటారంటే pawankalyan గారు తనామనా భేదం లేకుండా అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తున్నారు అనుకుంటారు. మనోడిని ఒకలా ఇంకోడిని ఇంకోలా ట్రీట్ చేస్తే అది భావ్యం కాదు. ఇది ఎన్నో రోజులు ఈ hypocritic and dual standards politics నడవవు. Thank you.